చరిత్రకు సజీవ సాక్ష్యాలు శాసనాలు. నాటి కాలమాన పరిస్థితులు, జీవన విధానాలు, రాచరిక వైభవాలను శాసనాలు చాటి చెబుతాయి. వేల సంవత్సరాల నాటి ఈ చారిత్రక సంపదను కాపాడుకోవాల్సి ఉన్నా అటు ప్రభుత్వాలు, ఇటు ప్రజల నిర్లక్ష్యం కారణంగా కనుమరుగయ్యే స్థితికి చేరాయి. ఆంధ్రుల వైభవాన్ని చాటి చెప్పేలా అమరావతి ప్రాంతంలో ఈ నాగశాసనం ఉండగా అక్కడ ఓ శాసనం ఉందన్న ఉనికే ఇప్పుడు బాహ్య ప్రపంచానికి తెలియని స్థితి నెలకొంది.
ఆంధ్రుల వైభవానికి కృష్ణా తీరం కీర్తి పతాక. అమరావతి రాజధానిగా రాజరాజులు ఏలిన చరిత్ర ఈ ప్రాంతం సొంతం. కాకతీయుల పాలనా గుర్తులు ఈ ప్రాంతంలో అడుగడుగునా కనిపిస్తాయి. అందుకు సజీవ సాక్ష్యమే ప్రస్తుత రాజధాని ప్రాంతంలోని మల్కాపురంలో ఉన్న నాగశిలాశాసనం. చరిత్రకారులు, పరిశోధకులు జరిపిన పరిశోధనల్లో రాణి రుద్రమదేవి జన్మదిన వేడుకలు మందడంలో జరిగాయని తేలింది. ఆ సందర్భంలోనే మందడం గ్రామ శివారులోని మల్కాపురంలో 14 అడుగుల ఎత్తు, 3 అడుగుల మందంతో నల్లరాతి నాగశిలాశాసనం ప్రతిష్ఠించారు. క్రీస్తు శకం 1261లో కాకతీయ గణపతి దేవుడు, అతని కుమార్తె రుద్రమదేవి కలిసి వేయించినట్లు శాసనంపై రాసి ఉంది. రుద్రమదేవి ఏ సంవత్సరంలో జన్మించారనేది ఖచ్చితంగా తెలియకపోయినా ఆమె పుట్టిన తేదీ మాత్రం మార్చి 25 శుక్రవారంగా ఈ శాసనంలో ఉంది. మొత్తం 200 పంక్తుల్లో ఉన్న ఈ శాసనంలో యూపీలోని గోళకీ మఠం సంప్రదాయాన్ని మందడంలో ప్రవేశపెట్టడమే కాకుండా ఇక్కడ మఠం, ఆలయం, వైద్యశాల, ప్రసూతి ఆసుపత్రి వంటివి నిర్మించినట్లు ఈ శాసనంపై లిఖించారు. సంస్కృతం, తెలుగు భాష అక్షరాలు ఈ శాసనంపై కనిపిస్తాయి. నవనగరాల్లో భాగంగా అమరావతి రాజధాని ప్రాంతంలో హెల్త్ సిటీ నిర్మించేలా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చర్యలు తీసుకుంటోంది. కానీ ఈ ప్రాంతంలో రాణి రుద్రమదేవి కాలంలోనే ఆరోగ్య నగరం ఉందని ఈ శాసనాల ద్వారా తెలుస్తోందని చరిత్రకారులు చెబుతున్నారు.
కాకతీయుల కాలంలో అంత పెద్ద స్తంభం ఎందుకు వేశారు అంటే అప్పుడు ఆ చేసిన గొప్ప విషయం ప్రజలకి ప్రపంచానికి తెలియజేయాలని. ఇప్పుడు ఎవరన్నా ఇక్కడికి రావాలి అన్నా కూడా చాలా ఇబ్బంది. పురాతత్వ శాస్త్రజ్ఞులు చెప్పేది ఇన్స్టిట్యూట్ కన్జర్వేషన్ అంటే ఎక్కడ ఉన్నది అక్కడే ఉంచి కన్జర్వ్ చేయాలి అనేది ఈ స్తంభం విషయంలో సాధ్యం కాదు. ఇట్లాంటి వారసత్వం సంపద ఒక బ్రహ్మాండమైన పార్కులో, ఒక సిటీ సెంటర్లో ఉంటే బాగుంటుంది. ఆ హెల్త్ సిటీ మధ్యలో ఇలాంటి స్మారకం నిలబెడితే అది ప్రపంచమంతా మన జాతి ఘనత, మన జాతి ప్రత్యేకత, మన జాతి వారసత్వం 10 మందికి తెలుస్తుంది.
అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ శాసనం ఈ రోజున ఒక పాడుబడిపోయినటువంటి స్థితిలో ఉంది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం. అలాగే అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తామంటున్నటువంటి హెల్త్ సిటీలో నడి మధ్యలో దీన్ని ప్రతిష్ఠించి దీని ప్రాశస్త్యాన్ని, దీన్ని పురాతనత్వాన్ని ప్రజలందరికీ తెలుసుకునేలాగా చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం.
దాదాపు 8 శతాబ్దాలుగా చెక్కు చెదరకుండా టీవీగా నిలిచిన ఈ శాసనం ప్రస్తుతం కనుమరుగయ్యే పరిస్థితికి చేరింది. ఈ శాసనం చుట్టూ కాలనీ ఏర్పడడంతో ఇళ్ల మధ్యలో ఉన్న ఈ శాసనం బయటకు కనిపించట్లేదు. పరిసర ప్రాంతం పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాలతో కళావిహీనంగా ఉంది. ఈ ప్రాంతంలో ప్రభుత్వాలు పట్టాలివ్వడంతో శాశ్వత నిర్మాణాలు చేపట్టారు. వీరిని ఖాళీ చేయించడం సాధ్యమయ్యే పని కాదని తెలుస్తోంది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఈ చారిత్రక సంపదను కాపాడుకోవాల్సి ఉందనే వాదన వినిపిస్తోంది.
100 మంది వైద్యులు వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చి విద్యార్థులకి వైద్య సేవలు అందించడంలో నేర్పు చెప్పడానికి, వైద్యం ఇవ్వడానికి అనేక మంది వైద్యులు వచ్చి ఇక్కడ ఉన్నారు. చౌసర్ అనే మహాకవి ఇంకా ఒక పద్యం కూడా రాయని కాలానికి, దానికన్నా 100 ఏళ్ల ముందే మనకి ఒక institutionalised medical facility, health facility ఉంది.
ఇంతకుముందు మేము బాబు గారిని తీసుకొచ్చాం, చంద్రబాబు గారిని తీసుకొచ్చాం. ఇక్కడ మ్యూజియం పెడదామన్నారు. ఇక్కడ చాలా శాసనాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఈ తండా మొత్తం శాసనాలు ఉన్నాయి. మేమందరం లెగవడానికి ఇష్టపడ్డాం. అప్పుడు కాగితాలు కూడా పంపించాం. ఈ లోపు తర్వాత 2019 ఎలక్షన్ వచ్చినాయి. ఆయన గారి దగ్గర ఫైల్ ఉండిపోయింది.
దీనికి చాలా పుణ్యభూమిది. దీనికి ఒక ఎకరం కేటాయించి, గవర్నమెంట్ వారు ఒక ఎకరం కేటాయించి దీని చరిత్రను బయటికి తీస్తే ప్రపంచానికి అందజేసిన వాళ్ళం అవుతాం. చాలా అభివృద్ధి చెందబోతుంది. 9 నగరాలతో ఇది రాజధాని అవ్వబోతుంది. కనుక దీన్ని ఏదైనా అభివృద్ధిలో తీసుకుంటే, పరిగణనలో తీసుకొని దీని చరిత్రను బయటికి తెస్తే ప్రపంచ దేశాలు ఇటు ఎదురు చూసే పరిస్థితి దీనికి ఏర్పడుద్దండి.
ఎంతో గొప్పదైన ఈ శాసన పరిరక్షణకు, పర్యాటక రంగం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చరిత్రకారులు విజ్ఞప్తి చేస్తున్నారు.